విస్సన్నపేట మండల ప్రజా పరిషత్ అధ్యక్ష ఎన్నికకు సంబంధించి ఉదయం 8 గంటల 30 నిమిషాల నుండి అల్పాహార విందుతో ప్రారంభమై తర్వాత పార్టీ నాయకులు ఆత్మీయ సమావేశం, ఆ సమావేశానంతరం 10 గంటలకల్లా మండల ప్రజా పరిషత్ ప్రాంగణానికి ఎంపీటీసీలు అందరూ రావటం, వచ్చిన తర్వాత అధికారులు వచ్చిన తర్వాత అధికారులు వచ్చిన సమయంలో తొలుత విప్పు ఎవరికి ఇచ్చారన్నది ప్రకటించడం, ప్రకటించిన అనంతరం విప్పు పొందిన వ్యక్తి పార్టీ అధిష్టానం ఏ పేరు సూచించింది ఎంపీపీ అభ్యర్థిగా అనేది తెలియపరచడం, తెలియపరిచిన పేరు ప్రకారం ఎంపీటీసీలు ఓటు వేయటం జరుగుతుందని తెలుస్తోంది. ఈ కార్యక్రమానికి ప్రత్యక్ష పర్యవేక్షణగా సబ్ కలెక్టర్ ఇలక్కియ, తర్వాత తిరువూరు ఆర్డీఓ ఆధ్వర్యంలో, తిరువూరు ఆర్డీఓ మాధురి ఆధ్వర్యంలో ఈ ఎంపీపీ ఎన్నిక కార్యక్రమం అంతా కూడా ఆమె సారథ్యంలో జరుగుతోందని, ఇదే కార్యక్రమంలో తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు కూడా పాల్గొనే అవకాశం ఉంటుందని, ఎంపీ కేశినేని చిన్నికి కూడా ఆల్రెడీ డయాస్లో వారికి ప్రాధాన్యతనిస్తూ సీట్లు అరేంజ్ చేయడం జరిగింది. వీరితో పాటు వీరి వెనకమాల అంటే తూర్పు ముఖంగా గది ఉంటే సబ్ కలెక్టర్ ఆర్డీఓ ఇద్దరు కూడా తూర్పు ముఖంగా తిరిగి ఉన్న తర్వాత వారి ముందు ప్రథమ లైన్లో వారికి కుడి పక్కన ఎంపీ, ఎడమ పక్క అంటే ఎదుర్కొంటానే డయాస్కు ఎమ్మెల్యే, వీరిద్దరికి ఎడమ వైపున ప్రజాప్రతినిధులు ఇద్దరికి కూడా ఎడమ వైపున మీడియా సోదరులు, తర్వాత వీరి వెనకమాల మొదటి లైన్లో 5 ఎంపీటీసీలు, 2, 3, 4 లైన్లలో ఎంపీటీసీలు, తర్వాత ఒక సీట్లో కోఆప్షన్ మెంబరు కూర్చుంటారని, వీరితో పాటు ఎంపీడీఓ చిన్నరాట్నాలు, మండల తహసీల్దార్ కె లక్ష్మీ కళ్యాణి, తర్వాత ఎంఈఓ శంకర్రావు, సుధాకర్ రావు, సుధాకర్, ఏపీఓ జమలయ్య, మొత్తం 17 మంది వరకు అధికారులు, 24 మంది నుంచి 27 మంది వరకు మీడియా సోదరులు ఉండే విధంగా ఉంటుందని తెలుస్తుంది. మరింత సమాచారంతో రేపు గురువారం 11 గంటల నుండి ఎంపీపీ ఎన్నికకు సంబంధించి సమగ్ర సమాచారాన్ని అందించబడుతుంది. నమస్కారాలతో సర్వేశ్వరరావు, బిఏ పాలిటిక్స్.